విష్ణుదా శ్రీకాంత్ గారు ఏపీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలగట్టలేనిది ఏపీ సిక్స్ కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఏపీ సిక్స్ ఛానల్ నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఇది ఒక మాట చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ టుక్ దట్ తర్వాత పోలీస్ అయితే దేవ్ ఏదైనా ఉంటే చెప్పంపినా ఇది చేసిన నేను ఇమ్మీడియట్ చెప్తాను కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను అయ్యి ఎల్లుకాప్టర్ ఏమో ఏం సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారేం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన వస్తున్నాడు లేదు స్వామి వారి ఒక ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందుతున్నా అవును సార్ కొంచెం ఆశీర్వదం తీసుకోసారి వెళ్లి చూసుకొని మంధ్రానికి కూడా వస్తాను రండి సార్ స్వామి వారి జాగ్రత్తగా ఉండండి ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా सहकार उठा थैंक यू सर नमस्ते सर नमस्ते सर ओके ओके नमस्ते नमस्ते